వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. కార్యనిర్వాహక ఉత్తర్వులతో నియమితులై కేబినెట్ మంత్రి హోదాలో ఉంటూ రాష్ట్ర ప్రభుత్వ ఏకీకృత నిధి నుండి జీతభత్యాలు పొందుతున్న దాదాపు 40 మంది ప్రభుత్వ సలహాదారులకు ఎన్నికల ప్రవర్తన నియమావళి వర్తిస్తుందని స్పష్టం చేస్తూ భారత ఎన్నికల సంఘం మంగళవారం ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వ సలహాదారుల ప్రవర్తనకు సంబంధించిన కమిషన్కు అనేక ఫిర్యాదులు అందాయని, నిర్ణీత పనికి బదులుగా వారు రాజకీయ ప్రచారం, రాజకీయ రంగంలోకి ప్రవేశిస్తున్నారని, ప్రతిపక్ష పార్టీలను విమర్శిస్తూ విలేకరుల సమావేశాలు కూడా ఏర్పాటు చేస్తున్నారని కమిషన్ గుర్తించింది. వివరణాత్మక సమీక్ష తదుపరి ప్రభుత్వ మంత్రికి వర్తించే విధంగా ఈ సలహాదారులకు కూడా ఎన్నికల ప్రవర్తనా నియమావళి వర్తిస్తుందని Chief Election Commission of India స్పష్టం చేసింది. కమిషన్ యొక్క ఈ ఆదేశాలను ఏమాత్రం ఉల్లంఘించినా తీవ్రంగా పరిగణిస్తూ సంబంధిత చట్టాలకు లోబడి కఠినమైన చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుందని ఈసీఐ స్పష్టం చేసింది. సలహాదారులందరికీ చీఫ్ సలహాదారు sajjala రామకృష్ణారెడ్డి, మిగతా అందరికీ సలహాదారు పదవులు ఇప్పించింది కూడా ఈయనే. ఆయన చేస్తున్నదే రాజకీయం. వైసీపీ అభ్యర్థుల ప్రకటన దగ్గర నుంచి వైసీపీ వ్యవహారాలన్నీ చక్కబెడుతుంటారు. ప్రెస్ మీట్లు పెట్టి tdp, బీజేపీని విమర్శిస్తుంటారు. చివరికి ప్రధాని మోదీ సభపైన కూడా కామెంట్లు చేశారు. కానీ ఆయనకి ఏ రూల్స్ వర్తించవు. ఇతర సలహాదారుల గురించి చెప్పాల్సిన పని లేదు. వారు నేరుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. ఎంతకాలం కోడ్ ఉల్లంఘించిన దానిపై ఇప్పటికే sajjalaపై చర్యలు తీసుకోవాల్సి ఉంది. ఇప్పుడు sajjala పార్టీ తరఫున ప్రెస్ మీట్ పెట్టాలంటే రాజీనామా చేయాల్సి ఉంటుంది. చేస్తారా లేకపోతే తమకేంటని బేఖాతరు చేసి సైలెంట్గా ఉంటారో చూడాల్సి ఉంది. ఇక్కడతో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.